జగన్ ఉపన్యాసాల ఘాటు పెంచాడు. ఒకటి సంస్థాగత నిర్మాణం వైపు దృష్టి సారించాడు. రెండో వైపున మోటివేట్ చేస్తున్నాడు. ప్రజల దగ్గరికి వెళ్ళి ఏం చెప్పాలంటే, ఇంతకుముందు మనం ఇచ్చినప్పుడు ఇంటికి గర్వంగా వెళ్ళగలిగాం, ఇప్పుడు ఆ గర్వం కాదు కదా, ధైర్యంగా వెళ్ళలేని పరిస్థితి వచ్చింది. అదే సందర్భంలో ప్రభుత్వం మీద తీవ్ర వ్యతిరేకత వచ్చింది. అది కవర్ చేసుకోవడానికే కుంభకోణాలంటూ నాటకాలు ఆడుతున్నారు. అలాగే ఇప్పుడు కుంభకోణాలు పబ్లిక్గా చేస్తూ మద్యం లాంటి కుంభకోణాలు, మరొక వైపున అదేమీ లేదన్నటువంటి చెప్పే మన మీదనే ఆరోపణలు చేస్తున్నారంటూ మోటివేట్ చేసే ప్రయత్నం చేసుకొచ్చారు. అదే ఇప్పుడు తాజా కీలకమైనటువంటి అంశం.
అసలు తెలుగుదేశం పార్టీ ఎందుకు పోటీ పెడతా ఉంది అని చెప్పి ఎవరికైనా కూడా ఇట్టే అర్థమవుతుంది. ఇక తిరుపతి రూరల్కి సంబంధించి చంద్రగిరి నియోజకవర్గంలో, అంటే చంద్రబాబు నాయుడు సొంత నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు ఇల్లు ఎక్కడుందంటే ఇక్కడే, ఇదే చంద్రగిరి నియోజకవర్గంలోనే చంద్రబాబు నాయుడు ఇల్లు. ఆయన మొట్టమొదటిసారిగా చంద్రబాబు నాయుడు గెలిచిన